హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించినట్టుగా మటన్ కూడా దీని ముందు అసలు పనికిరాదండి. మీరు మటన్, చికెన్, మటను రెగ్యులర్ అదే చికెన్ కూడా అంత అనిపించదు అనమాట. ఈ స్పెషల్ పార్ట్స్ చికెన్వి మనం చేసినట్టయితే మీకు చాలామంది తెలిసే ఉండొచ్చు, మేబీ తెలియకపోతే ఓకే, బట్ తెలిసిన వాళ్ళైతే మాత్రం అవునా కాదా కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో చాలా సింపుల్గా చేసుకునేటువంటి ఈ యొక్క లివర్ అండ్ గిజర్డ్స్ ఫ్రై పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారండి. మరి మీ ఇంట్లో కూడా పిల్లలు ఇష్టంగా తింటారా లేదా చూడండి, చెప్పండి నాకు కామెంట్ బాక్స్లో. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఇంట్లో చూస్తూ ఉంటాం అనమాట. మనం కూర ఏమైనా తీసుకొచ్చినప్పుడు, స్పెషల్గా ఐటమ్స్ తీసుకొచ్చినప్పుడు చికెన్ కానీ పిల్లలు ఇష్టంగా ఇది కావాలి ఇట్లా ఇవి నాకే నాకే అంటూ ఉంటారు. సో అందుకని చెప్పి అప్పుడప్పుడు నేను ఇలా తీసుకొచ్చి పిల్లల కోసం స్పెషల్గా చేస్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి, మనకి లివర్ తొందరగానే ఉడికిపోద్దండి. మనకి గిజర్డ్ కూడా కొంచెం మనం ఎంత ఉడికించినా అది కొంచెం గట్టిగానే ఉంటుంది. సో వీటిని శుభ్రంగా ఫస్ట్ క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి ఉడికేటప్పుడే కొంచెం పసుపు వేసేసుకుంటాను. దాంట్లో వాటర్ శాతం ఉంటుంది కాబట్టి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు కొంచెం వేసుకోండి, కారం వేసాక కొంచెం వేయండి. మరీ ముక్కలకు ఉప్పు ఉప్పు పట్టేస్తే బాగోదు, టేస్ట్ ఉండదు అనమాట. సన్నటి మంట మీద దీన్ని ఒక 10 మినిట్స్ అలా మగ్గనివ్వండి. మూత పెట్టేసుకొని అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ సన్నటి మంట మీద మగ్గనివ్వండి. ఓకేనండి. అప్పుడు మనకి ముక్క అనేది మంచిగా ఉడికిపోద్ది అనమాట. నీళ్లు పోయాం కదా, ఈ నీటి ఆవిరితోనే ఇది ఉడకాలన్నమాట. మూత పెట్టేసుకుందామండి. దీని దగ్గర మూత ఎక్కడుందో ఇప్పుడు ఎతకాలండి. మూత మూత మూత. I think ఇది కొంచెం బెటర్. మనం ఇందులో చుక్క వాటర్ కూడా వేయలేదు, మీరు గమనించే ఉంటారు. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేద్దాము, ఎలా ఉందో చూద్దాం.
మాడిపోయిద్ది అనుకున్నారేమో కొంతమందికి తెలియక అనుకుంటారు మాడిపోతుందేమో, ఏమవ్వదు. చూడండి మంచిగా ఉడికిపోద్ది అనమాట మనకి. చూసారా ఇలా అంటే తునిగిపోతుంది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా ఇప్పుడు వేసుకుంటే వేసేసుకోండి. కలుపుకుందాము. మంచిగా ఆవిరికి ఉడికించండి, మంచిగా ఉడికిపోద్ది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం అడుగంటుకునే అవకాశం ఉంటుంది. స్టవ్ తగ్గించుకొని ఇంకొక 10 నిమిషాలు మగ్గనిద్దాం. సన్నటి మంట మీద మగ్గించుకోండి. కూరల్లో అల్లం వెల్లిపాయలు వేస్తే చాలండి, దాని హవా చూపిస్తుంటుంది మనకి. అంటే స్మెల్ అలానే ఉంటుంది, మాడిపోవడం అలానే ఉంటుందండి బాబు. గుమాయిస్తుంది. పట్ పట్ అని పేలుతాయి ఇప్పుడు టప్ టప్ అని. జాగ్రత్త, పుట్ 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 అంట. నేను కందనకాయలు తింటా కానీ లివర్స్ తిననండి, అస్సలు తినను లివర్లు. అసలు మా నాన్ననైతే పండగ చేసుకుంటుంది. యోధా పూర్తిగా మానేసింది నాన్ వెజ్, అదే చికెన్ మానేసింది. గట్టిగా ఉంటుంది, చెప్పానుగా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక కొంచెం సాల్ట్ వేసామండి, ఇప్పుడు కొంచెం సాల్ట్, ఆ కారానికి సరిపడా సాల్ట్. అలాగే ధనియాల పొడి, ఓన్లీ ప్లెయిన్ ధనియాల పొడి అండి, ఇది గరం మసాలా కాదు. యాలకులు లవంగాలు అవేం కలవకుండా చేసినటువంటి ధనియాల పొడి కొంచెం. ఒకసారి కలుపుకుందామండి. ఇది దీంట్లో ఆలుగడ్డ కూడా వేసుకున్నా బాగుంటుందండి. ఆలు వంకాయ ముక్కలు. కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం వేయకూడదు.
ఉప్పు కారం వేసాం కదా, ఇంకొక 10 మినిట్స్ మగ్గనిద్దామండి. బాగా మగ్గించడంలోనే ఉంటుంది కూర. నీటి ఆవిరి, ఇది ఆవిరి పోతుంది, పోనీకుండా చేద్దాం. సౌండ్ విన్నారా అండి? టప్ టప్ అని పేలుతా ఉంది. ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి ఏమైనా పేలుద్దామా? కెమెరా ఆన్ చేసిన పేలట్లే, మారుతుందండి. స్టవ్ ఆఫ్ ఒకసారి చూసుకోవాలి. స్టవ్ తగ్గించేసిన కారం ఉప్పు వేసాక మారుతూ ఉంటుంది, అడుగంటుకుంటుంది. చూసారా పట్ పట్టం పేలుతున్నాయి. కొంచెం ఆయిల్ వేసాను, అయినా కానీ మనకి పట్టుకున్న కొవ్వు అంతా కూడా వస్తుంది కదండి, దానివల్ల ఆయిల్ వస్తుంది అన్నమాట. అదిరిపోయిందండి కూర, చూస్తుంటే తినాలనిపిస్తుంది అసలు. చూపిస్తాను చూడండి ముక్కలు ఎలా ఉన్నాయి. ఈసారి మటను చికెను కాకుండా, చికెన్ అంటే చికెన్ మాంసం కాకుండా ఇలా తెచ్చుకోండి. లివర్లో కందనకాయలు ట్రై చేయండి. కాకపోతే హెల్దీ అన్హెల్దీ అనేది నాకు తెలియదండి, మీరు చూసుకొని మీకు ఇష్టమైతే తెచ్చుకోండి. ఓకేనా? బాబా super. Thank you so much watching అండి.